Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ టైంలో చాలామందికి ఏంటంటే వేలిముద్రలు పడక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది రాష్ట్ర ప్రభుత్వం 1 డేలో కానీ 2 డేస్లో కానీ మొత్తం మీద 2 డేస్లో అరౌండ్ అందరికీ కూడా పెన్షన్ అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి చూస్తుంది. అయితే చాలా వరకు పెన్షన్ పంపిణీ చేసే టైంలో సర్వర్ ఇష్యూ ఉండడం వల్ల పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే థమ్స్ అయితే పడవండి. వాళ్ళు వేలు ముద్రలు వేసినా కూడా పడవు. అయినా సరే చాలా రకాలుగా ఈ యొక్క ప్రాబ్లం ఫేస్ చేసుకుంటూ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు సచివాలయం ఎంప్లాయీస్. కానీ అయినా సరే చాలా వరకు ఏంటంటే సర్వర్ ఇష్యూ ఉండడం వలన కూడా ఇక్కడ ఒక్కొక్కసారి డివైసెస్ కూడా పనిచేయట్లేదండి. వేలు ముద్రలు తీసుకున్న టైంలో కొంతమంది వేలు ముద్రలు కూడా అరిగిపోయి ఇలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి అయితే వస్తుందండి. దీనివల్ల లేట్ అవుతుందండి. అప్పుడు మనకు ఒకవేళ లేట్ అవుతే కనుక ఆ ఈవినింగ్ అంతా కూడా వేస్ట్ అవుతుంది, లేదంటే కనుక మార్నింగ్ ఒక సెషన్ అంతా కూడా అలా వేస్ట్ అవుతుందండి. దానివల్ల మిగతా వారికి ఎవరికి కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని 1,34,450 కొత్త డివైసెస్ని వీటిల్లోని హుడాయ్ సాఫ్ట్వేర్ని కొత్తగా ఇన్స్టాల్ చేసి కొత్త డివైసెస్లను అయితే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తుందండి. పంపిస్తున్నట్లయితే మనకి ఇక్కడ తెలిపింది. దీంట్లో ఏంటంటే ప్రత్యేకించి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోరండి. ఇవి యాక్యురేట్గా పనిచేస్తాయన్నమాట. అంటే డైరెక్ట్ మీకు ఎన్ని ఫింగర్స్ అయితే ఉన్నాయో అన్ని ఫింగర్స్ ఇక్కడ ఏంటంటే మీరు వేసిన అవి అయితే తీసుకుంటాయండి. సో మొత్తం మీద మీరు అరిగిపోకుండా ఏ ఫింగర్ అయితే ఉంటుందో, చాలామంది పెద్దవాళ్ళకి ఫింగర్స్ అయితే అరిగిపోతాయి కదండి. అరిగిపోయినప్పుడు ఒక ఫింగర్ అరిగిపోయి ఇంకో ఫింగర్ అలా ట్రై చేస్తుంటాం. ఇలా ఏంటంటే చాలా వరకు లైట్గా ఉన్నా సరే ఫింగర్ ప్రింట్ తీసుకున్నా సరే కంపల్సరీ ఇదైతే యాక్యురేట్గా అయితే మనకి రిజల్ట్ అయితే ఇస్తుందండి. దానివల్ల ఏంటంటే వీటిని అయితే సెలెక్ట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఒక 1,34,000 కొత్త డివైస్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాలకి ఎక్కడైతే ఉన్నారో పెన్షన్లు తీసుకుంటున్నారో సో వాళ్ళకైతే పంపిణీ చేస్తారండి. ఇక్కడ డైరెక్ట్ అందులోనే ఫిక్స్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఈ డివైసుల ద్వారా ఈజీగా అయితే ఇక్కడ మనకి సర్వర్ కంప్లైంట్లు అయితే ఎటువంటి సర్వర్ కంప్లైంట్లు అయితే ఉండవండి. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్ తీసుకునే టైంలో వేలిముద్రలు కూడా సో దీనికి సెట్ అయిన ఎవరైతే ఇక్కడ మనకి ఫింగర్స్ పడకుండా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా వరకు తీసుకెళ్ళి అక్కడ వేయించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ డివైసులు కూడా వాడే అవకాశం అయితే ఉంటుందండి. సో చాలా వరకు పన్ను వాళ్ళకి తిరిగి తిరిగి అందరికీ డివైసులు ఇస్తారు, తిరిగి ఇంటింటికి వెళ్ళి ఇస్తారు. సో అదేవిధంగా ఈ యొక్క డివైసులు ఏవైతే ఉన్నాయో సో అప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే పెన్షన్ పంపిణీ చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డివైసులు అయితే ఇస్తారు. ఇంట్లో కూడా తీసుకెళ్ళి వాళ్ళ చేత ఈ యొక్క థమ్స్ అయితే వేయిస్తారండి. మొత్తం మీద ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళ కంఫర్టబిలిటీ బట్టి ఈ యొక్క డివైసులు అయితే ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వాడాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఇవన్నీ కూడా పంపిస్తారని అయితే చెప్పారు. ఇక దీంతో పాటే త్వరలోనే కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తామని చెప్పింది. త్వరలోనే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రాబోతుందండి.